హాయ్ అండి. ఈరోజు ఈ వీడియోలో vaamannam చేసి చూపిస్తున్నాను. ఇది చాలా సింపుల్‌గా, ఫాస్ట్‌గా అయిపోతుంది. మనకి ఎప్పుడన్నా పొట్ట అప్సెట్‌గా ఉన్నప్పుడు, అటువంటప్పుడు ఈ vaamannam కనుక చేసుకొని తింటే వెంటనే సెట్ అయిపోతుంది. ఇక ముందుగాను ఆయిల్ వేసుకొని కొంచెం మినపప్పును వేసుకున్నాను. ఈ మినపప్పు కూడా మనకి పంటికి తగులుతూ ఉంటే బావుంటుంది తినేటప్పుడు. ఒక్కొక్కసారి రైస్ కూడా మిగిలిపోతుంది కదా! ఆ మిగిలిపోయిన రైస్‌ని కూడా చక్కగా ఇలా తాలింపు పెట్టుకొని తినేస్తే వేడి వేడిగా ఫ్రెష్‌గా తిన్నట్టు ఉంటుంది. మేమైతే మాత్రం అలాగే చేస్తాము. ఎప్పుడన్నా రైస్ ఎక్కువగా మిగిలిపోయింది, వేస్ట్ అవుతుంది అన్నప్పుడు మేము వామన్నంలా తాలింపు పెట్టుకొని తినేస్తాము. ఇక ఇందులోకి నేను ఎండుమిరపకాయలు కూడా వేసుకున్నాను. ఇలాగా చేసుకోవడం వల్ల ఏంటంటే మధ్య మధ్యలోని మనకి పొట్ట అది కూడా అప్సెట్ అవ్వకుండా అలాగే క్లీన్ కూడా చేసేస్తుంది వాము. ఇక నేను ఇందులోకి కొన్ని వెల్లుల్లిపాయలు వేసుకున్నాను. వెల్లుల్లిపాయలతోటి మంచి టేస్ట్ వస్తుంది వామన్నానికి. మేమైతే వారంలో ఒకసారైనా vaamannam అయితే చేసుకుంటాం ఖచ్చితంగానే. ఏదైనా బయటకు అది వెళ్ళొచ్చినా అదీను ఫాస్ట్‌గా అయిపోతుంది. కొంచెం రైస్ ఉంటే ఇలా తాలింపు పెట్టుకొని వేడివేడిగా కొంచెం నిమ్మకాయ పచ్చడి కానీ, మాగాయ పచ్చడి కానీ వేసుకొని తినేస్తూ ఉంటాము. ఇంకా కూరలతో కూడా సంబంధం ఉండదు. మేము ఎప్పుడు ఇండియా వెళ్ళినా కూడా ఎంత జాగ్రత్తలు తీసుకున్నా కూడా సిక్ అయిపోతూ ఉంటాము. ఇక సిక్ అయిపోతున్నప్పుడల్లా కూడా ఈ వామన్నమే చేసుకొని తింటాం వేడివేడిగాని. ఇది తింటేనే తేలిగ్గా ఉంటుంది పొట్ట కూడాని. అందు గురించి మోస్ట్లీ ఇదే ప్రిఫర్ చేస్తూ ఉంటాము. ఇక కొంచెం సెట్ అయిన తర్వాత అప్పుడు ఏమన్నా వెరైటీస్ అవి ట్రై చేయాలంటే ట్రై చేస్తూ ఉంటాము. ఇక ఇప్పుడు ఇందులోకి కొంచెం కరివేపాకుని యాడ్ చేసుకుంటున్నాను. కరివేపాకు మాత్రం ఖచ్చితంగా వేసుకోవాలి. కరివేపాకు, వెల్లుల్లిపాయతోటే ఈ వామన్నానికి మంచి రుచి వస్తుంది. అలాగే ఆడవాళ్ళకి డెలివరీ అయిన తర్వాత రెగ్యులర్‌గా ఈ vaamannam కనుక చేసి పెడితే బేబీకి కూడా పొట్ట అప్సెట్ చేయకుండా ఉంటుంది. ఇక ఇప్పుడు నేను వాముని యాడ్ చేసుకుంటున్నాను. ఈ వాముని యాడ్ చేసిన తర్వాత ఎక్కువ ఫ్రై చేయకూడదు. ఎక్కువసేపు ఫ్రై చేస్తే చేదు వచ్చేస్తుంది. మనం కూడా ట్రావెల్ చేసి వచ్చినా, ఎక్కువగా వెకేషన్స్‌కి అది వెళ్ళి ఎక్కువ రోజులు తిరిగి వచ్చినా కూడా, వచ్చిన తర్వాత చక్కగా ఈ vaamannam ఒకటి చేసుకొని ఒక 2, 3 సార్లు కనుక తినేసామంటే మొత్తం క్లియర్ అయిపోతుంది పొట్ట అంతా కూడా. ఎందుకంటే బయటికి వెళ్ళినప్పుడు మనం అన్ని రకాలు తినేస్తూ ఉంటాం కదా, పొట్ట ఎలాగైనా కూడా కొంచెం డిస్టర్బ్ చేస్తుంది. ఇక నేను ఇప్పుడు ఇందులోకి పసుపుని యాడ్ చేసుకున్నాను. ఈ పసుపు వేసుకున్న తర్వాత ఒక్కసారి అలాగ మిక్స్ చేసేసుకొని ఇక అప్పుడు రైస్ని యాడ్ చేసుకోవాలి.
రైస్ గనక ఇది చేసుకునే ముందే గనక వండుకుంటే కొంచెం చల్లారబెట్టుకొని వేసుకుంటే బావుంటుంది. ఎందుకంటే కొంచెం విరవిరలాడుతూ వస్తది. అప్పటికప్పుడు వేడిది అలాగ వేసామంటే ఇందులో వేసి మిక్స్ చేసినప్పుడు మనకి ముక్కలు ముక్కలు అయిపోయి చూడడానికి, తినడానికి అంత బావుండదనిపిస్తది. నేనంటే ఇప్పుడు చల్ల రైస్‌నే యూజ్ చేస్తున్నాను. నాకు మార్నింగ్‌ది కొంచెం రైస్ ఉంటే దాన్ని యూజ్ చేసుకొని చేసుకుంటున్నాను. ఒకవేళ అప్పటికప్పుడే వండుకుంటే మాత్రం కొంచెం ప్లేట్‌లో వేసుకొని అలాగా ఆరబెట్టేసుకుంటే కొంచెం విరవిరలాడుతూ వచ్చేస్తుంది. ఎలాగైనా ఇందులో వేసిన తర్వాత మళ్ళా మనం వేడి చేసుకుంటాం కాబట్టి మనం తినేటప్పుడైతే ఖచ్చితంగా వేడిగానే ఉంటుంది. ఇక నేను ఫైనల్‌గా సాల్ట్‌ని యాడ్ చేసుకున్నాను. సాల్ట్‌ని మాత్రం నేను ఎప్పుడూ కూడా నూనెలో వెయ్యను. నూనెలో వేస్తే గనక రైస్‌కి పట్టించేటప్పుడు అక్కడక్కడ కొంచెం ఎక్కువ, తక్కువ అలాగా వచ్చేస్తుంది. అందు గురించి ఫైనల్‌గా రైస్ వేసిన తర్వాత అప్పుడు నేను సాల్ట్‌ని యాడ్ చేస్తాను. ఆయిల్ కూడా నేను కొంచెమే వేసుకొని చేసుకుంటున్నాను. ఒకవేళ కొంచెం ఎక్కువ కావాలి, కొంచెం విరవిరలాడుతూ ఆయిల్ మనకి రైస్‌కి కూడా పట్టాలి అంటే కనుక కొంచెం ఎక్కువ ఆయిల్‌ని యూజ్ చేసుకోవచ్చు. మనం ఎప్పుడన్నా బిజీగా ఉన్నప్పుడు కూడా ఇలాగ vaamannam ప్లాన్ చేసుకుంటే చక్కగా వేడివేడిగా మంచి ఫుడ్‌ని తీసుకోవచ్చు. ఎందుకంటే వాము, వెల్లుల్లిపాయ అన్నీ కూడా మంచి ఐటెమ్స్ వేసుకొని చేసుకుంటున్నాం కాబట్టి హెల్త్‌కి కూడా చాలా మంచిది. ఇక vaamannam అయితే రెడీ అయిపోయింది. ఇక వేడివేడిగా vaamannam ఇలా ప్లేట్‌లోకి సర్వ్ చేసుకొని కొంచెం పచ్చడి వేసుకొని తినేస్తే ఎక్సలెంట్‌గా ఉంటుంది. నేనైతే ఈరోజు ఈ పచ్చడిని యూజ్ చేసుకుంటున్నాను. ఇది మదర్స్ డే మిక్స్డ్ పికిల్ చాలా బావుంటుంది. మాకు ఇష్టం. ఎందుకంటే ఇది కొంచెం పుల్ల పుల్లగా అలా ఉండి బావుంటది. మదర్స్ దాంట్లోని ఇది ఒక్కటే మాకు నచ్చుతది. ఈ మదర్స్ పికిల్స్ అన్నీ కూడా కొంచెం నార్త్ ఇండియన్ స్టైల్‌లో ఉంటాయి. ఇదొక్కటి మాత్రం కొంచెం మనకి సౌత్‌లో కలుస్తున్నట్టు ఉంటది. కొంచెం నిమ్మకాయ పచ్చడి తిన్నట్టు ఉంటుంది. ఇందులో నిమ్మకాయ ముక్కలును, క్యారెట్ ముక్కలు వేస్తాడు మోస్ట్‌లీ. ఇలా కొంచెం గ్రేవీలాగా ఉండి పుల్ల పుల్లగా చాలా బావుంటుంది. ఎస్పెషల్లీ ఇలాగా మనకి వామన్నంతోటి, పెరుగన్నంతోటి అయితే మాత్రం చాలా బావుంటుంది. అలాగే వేడి వేడిగా ఒక్కొక్కసారి పప్పు తాలింపు పెట్టుకుంటాం కదా! వేడి వేడి పప్పు తాలింపుతో కూడా ఇది నంచుకొని తింటే బావుంటుంది. మరొక మంచి వీడియోతో నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. బాయ్ అండి. Thank you.